హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు Sakhi the house of Kanchi Weaves Kukatpally నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. వచ్చేది ఎలాగో బోనాల పండగ కదా, మనకి మంచి మంచి పట్టు చీరలు కావాలి. అందులోనూ పాటూరి పట్టు చీరలు ఈ రోజు వీడియోలో స్పెషల్ చీరలు అనమాట. చాలా రోజులు అయిపోయిందండి సఖీ నుంచి పాటూరి పట్టు చీరలు ఎప్పుడు వీడియో షేర్ చేసినా కూడా హాట్ కేక్ లాగా చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతాయి. ఇలా చూడండి, ఇలాంటి పాటూరి పట్టు చీరలు ప్యూర్ క్వాలిటీతో బడ్జెట్ రేంజ్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతాయి. ఈరోజు వీడియోలో four thousand four ninety five range నుంచి కూడా కలెక్షన్ అనేది చూపించేస్తాను. రకరకాల డిజైన్స్ ఉంటాయి, ఫుల్ క్వాంటిటీ ఉంటుంది, అప్ టు టెన్ థౌజండ్ వరకు కూడా ఉంటాయండి. మీకు ఏ బడ్జెట్లో నచ్చింది, ఏ డిజైన్ నచ్చింది, ఏదైనా కూడా ఆన్లైన్ ద్వారా కావాలంటే అలా కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇంకా స్టోర్కి డైరెక్ట్గా మీరు విజిట్ చేస్తే డిజైన్స్ అన్నీ కూడా చక్కగా చూసేసుకొని పర్చేస్ చేసేసుకోవచ్చండి. బాగుంటుంది, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఆషాఢ మాసంలో అందరూ కూడా సేల్లో చూస్తూ ఉంటాం. అలా కాకుండా మనకి ఇక్కడ సేల్ ఎలాంటిది పెట్టకపోయినా కూడా ఎప్పుడూ జెన్యున్ ప్రైస్ ఇస్తూ ఉంటారు. ఇలాంటి మంచి మంచి చీరలు మనకి షేర్ చేస్తూ ఉంటారు. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాం పదండి. ఫస్ట్ చూద్దామండి, ఏ రేంజ్ నుంచి చూపిస్తారండి ఇప్పుడు మనకి?
Four thousand four ninety five madam starting మనకి.
Four thousand four ninety five.
four ninety five పాటూరి పట్టులో ఇప్పుడు మనకి తెలుసు కదా బోనాల పండుగ వస్తుంది, దానికోసం స్పెషల్గా తర్వాత వచ్చేది నెక్స్ట్ శ్రావణ శ్రావణ మాసం, దానికి కూడా మంచి వెరైటీ అనమాట ఇది.
అవును, శ్రావణ మాసం పైతానీ స్టైల్ బార్డర్ చూసారు కదా, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చేస్తుందండి.
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటి వస్తుంది, ప్రైస్ వేసి మారుతూ ఉంటుంది మీకు.
ఇందులో గ్రీన్ కలర్ కూడా ఉన్నట్టుంది కదండి, సేమ్ డిజైన్లో.
ఓకే ఓకే.
ఒకసారి ఇది చూద్దాం. ఇది రాయల్ బ్లూ పైతానీ స్టైల్లో వీవింగ్ బార్డర్, సేమ్ డిజైన్లో గ్రీన్ వచ్చింది.
గ్రీన్కి మ్యాచింగ్ కూడా చాలా బాగుంది, Yellow matching.
Four thousand four ninety five free shipping.
Four thousand four ninety Free shipping ఉంటుంది మనకి ఆల్ ఓవర్ ఇండియా. దాని నెక్స్ట్ దీంట్లోనే ఓపెన్ బార్డర్ వచ్చి ఓపెన్ బార్డర్ డిజైన్ అనమాట ఇది. కాంబినేషన్ చాలా హైలైట్ వస్తుంది. So border border డిఫరెంట్గా వస్తుంది మనకి, కింద బార్డర్ పైకి వచ్చి షోల్డర్ వచ్చే బార్డర్ ఇలాగా colour matching కూడా చాలా బాగుంటుంది.
Light weight okay, small checks వస్తాయి.
ప్రైస్ కాస్ట్ కూడా same madam, four thousand four ninety five.
Okay,
Next దీంట్లో చెక్స్ బార్డర్ మేడం ఇది. శారీ మొత్తం బుటా వచ్చి బార్డర్లో చెక్స్ వస్తుంది. ఇది వచ్చి మనకి four thousand six ninety five six ninety five.
మంచి ఇది four thousand six ninety five. మంచి మెరూన్ కలర్ సెల్ఫ్లో ఇచ్చారు,
ఇది కూడా సేమ్ అదే కాస్ట్ వస్తుంది మనకి, సేమ్ కాస్ట్ కాబట్టి బాడీలో కొంచెం చెక్స్ మేడం ఇది.
సేమ్ కాస్ట్.
సో మ్యాచింగ్ ఎంత బాగుందో, బ్రైట్గా డార్క్కి డార్క్ కాంబినేషన్ ఎంత బాగుంది సార్, గ్రాండ్గా కనిపిస్తుంది శారీ కూడా మనకి.
కాన్
బార్డర్ కూడా చెక్స్ వచ్చి కింద మనకి కంచి బార్డర్ వస్తుంది, ట్రెడిషనల్ బార్డర్ వస్తుంది మనకి border.
ఎట్లా బాగుంది colour combination.
So blouse
Four thousand six ninety five.
four thousand six ninety five.
దీంట్లో కొద్దిగా పెద్ద బార్డర్ వచ్చి కొద్దిగా ప్రైస్ చేంజ్ మన దీనికి.
ఇంకోటి చూద్దాము.
ఇది వచ్చి మనకి four eight nine five.
Four eight nine five, lemon yellow colour, magenta shade.
Lemon ఎల్లోకి మంచి మజంతా డిఫరెంట్ కాంబినేషన్
ఇక్కడ కొంచెం చెక్స్, పెద్ద చెక్స్ ఇచ్చేసి అందులో ఫ్లవర్ బూటా ఇచ్చారండి.
చూడండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది. దీంట్లో ఆరెంజ్,
ఆరెంజ్ ఇప్పుడు అందరికీ ఫేవరెట్ కలర్
ఇప్పుడు ఈ ఇయర్ బాగా ట్రెండీ కలర్ మేడం ఆరెంజ్ అనేది.
ఆరెంజ్.
ఇప్పుడు బాగా ట్రెండీ కలర్,
అందులోనూ ఈ కలర్ మ్యాచింగ్ బాగుంది.
డిఫరెంట్ కాంబినేషన్. ప్లస్ మధ్యలో చూస్తారు మీనా బుట్ట వచ్చింది. చెక్స్ పెద్ద చెక్స్ వచ్చి మధ్యలో మీనా బుట్ట అనమాట, గ్రీన్ అండ్ పర్పుల్తో. బ్లౌజ్ కాంబినేషన్ డిఫరెంట్, బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఇంతకుముందు చూసాం ఎల్లో చెక్స్ వచ్చి, దాంట్లోనే ఇది మీకు వైన్ కలర్
అవును. ఇందాక మెజంతా షేడ్ మ్యాచింగ్.
మధ్యలో చూసాం కదా, లైట్ లెమన్ ఎల్లో వచ్చింది. దాంట్లో కొద్దిగా డార్క్ ఆయిల్ మస్టర్డ్ లా వచ్చి డిఫరెంట్ షేడ్ అనమాట, వైన్ కలర్ వస్తుంది.
ఇది mango మ్యాంగో four thousand eight ninety five.
eight ninety five. ఇది కూడా సేమ్ మేడం.
బాగుంది ఇక్కడ.
మ్యాచింగ్స్ కానీ డిజైన్స్ కానీ కొత్తగా ఉంటే వెయిట్ శారీ బరువు అనేది ఉండదు మనకి. ఎంత గ్రాండ్గా కనిపిస్తుంది శారీ, బరువు ఉంటుంది అనుకోవచ్చు, బరువే ఉండదు మన శారీ, వెయిట్లెస్.
వెయిట్లెస్ ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి, మంచి ప్యూర్.
ఇది చూసారంటే కొంచెం ఇంకా కొద్దిగా ప్రైస్ మారుతుంది. శారీ మొత్తం చిన్న చిన్న బుటా వచ్చి కడ్డీ బార్డర్ పైన చెక్స్ బార్డర్ అనమాట మనకి.
బాగుంది.
సరే మ్యాచింగ్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, purple with pink matching. Blouse కూడా గ్రాండ్ రిచ్గా వస్తుంది. సో బ్లౌజ్ కూడా వస్తుంది బార్డర్ మనకి అలాగా. ఇది వచ్చి మనకి four double nine five madam.
Same
ఇది nine five.
four double nine five.
మంచి lemon yellow, lemon yellow with blue,
ఇదండి కాంబినేషన్. ఇక్కడ కూడా Border కొంచెం
super matching. Open border madam, open border వచ్చి మనకి బంచెస్ అనమాట, ఫ్లవర్ బంచెస్లా వస్తుంది మనకి. సరే హాఫ్ వైట్ మనకి కంచి బార్డర్ అంటారు, పెద్ద కంచి బార్డర్ లా వచ్చి రిచ్గా ఉంటుంది శారీ కూడా మనకి. శ్రావణ శుక్రవారాలకు అమ్మవారికి ఎలా కడితే రిచ్ కనిపిస్తుంది శారీ, అలా కూడా తీసుకోవచ్చు. అమ్మవారికి డ్రేప్ చేయడానికి కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అవును, శ్రావణ మాసం కోసం కూడా తీసేసుకోవచ్చు అండి. Cost
Cost same four double nine five.
four double nine five.
దాంట్లోనే ఇది ఒకటి. So dark bottle green, traditional colour, బోనాలకైనా అమ్మవారికైనా పోవచ్చు, బోనాలకైనా బాగుంటుంది,
ఎలా అయినా బాగుంటాయి. ఇంకా శ్రావణ మాసం మళ్ళీ స్టార్ట్ అయిందంటే పెళ్ళిళ్ళు కూడా వస్తాయి.
శ్రావణ మాసకైనా బాగుంటుంది, దానికైనా సరే ఎవరికైనా పెట్టడానికి కానీ లేదా ఇంట్లో వాళ్ళకి పెద్దవాళ్ళకి ఎవరికైనా బాగుంటుంది.
బాగుంది.
దాంట్లోనే ఇప్పుడు చెక్స్, మల్టీ చెక్స్ ఇప్పుడు మనం చూసింది జెరీ లైన్ చెక్స్ కదా, శారీ మొత్తం మల్టీ చెక్స్ వస్తుంది. ఇది వచ్చి కొద్దిగా మనకి ప్రైస్ అనేది five thousand two ninety five madam. ఇది two ninety five.
Five thousand two ninety five. Okay.
Sari మొత్తం మల్టీ చెక్స్ వచ్చి మధ్యలో మీనా బుట్ట అనమాట. శారీ మొత్తం బార్డర్ కూడా డబుల్ బార్డర్లా వస్తుంది మనకి. బ్లౌజ్ పళ్ళు ఎల్లో వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ మనకి, ప్లెయిన్ బ్లౌజ్. దీంట్లో ఇంకో colour, two shades,
Two colours వచ్చాయండి ఇందులో.
two colours, రెండు కూడా మంచి డార్క్ కలర్స్ మేడం. డిఫరెంట్ కాంబినేషన్స్ మనకి. దీంట్లో చిన్న చెక్స్, ఇదన్నీ మనకి అదే same five thousand two ninety five madam price ఇది.
ఓకే.
మంచి మంచి కాంబినేషన్స్ అనమాట మనకి. కంచిపట్టు కట్టి కట్టి ఉన్న వాళ్ళకి ఇలాంటివి హాయిగా ఉంటాయి మనకి, ఎక్కువ బరువు ఉండదు, వెయిట్లెస్ వస్తాయి.
Light weight
బ్లౌజ్ కాంబినేషన్ ఇది. Next self orange,
orange సెల్ఫ్లో.
self orange madam ఇది. దీనికి మనకి ఇలా తీసుకొని నచ్చిన కాంట్రాస్ట్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎనీ కాంట్రాస్ట్ చేయొచ్చు, dark matching.
Cost ఏమైనా మారుతుందండి?
Same cost five thousand two ninety five.
Five thousand two ninety five.
ఇది కూడా అదే కాస్ట్ వస్తుంది మనకి. మంచి ప్యారెట్ గ్రీన్కి మంచి వైలెట్ అనమాట, రాయల్ బ్లూ. మనం చూపించేవన్నీ కూడా five thousand two ninety five madam మొత్తం అన్నీ. దీంట్లో different madam, checks with buttas, different design మనకి.
చెక్స్లో
ఇది కొద్ది కాస్ట్ అనేది మారుతుంది మనకి. ఇది వచ్చి మనకి five thousand four ninety five, four ninety five.
five thousand four ninety five.
ఎంత బాగుంది శారీ, మొత్తం సెల్ఫే మేడం, ఎక్కడ లేదు, మొత్తం అంతా సెల్ఫే వస్తుంది. కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ. కలర్ కూడా మంచి ట్రెండీ కలర్లా వస్తుంది, డార్క్ వైన్ అనమాట ఇది. సేమ్ దీంట్లోనే ఇంకో డిజైన్, బుటాస్ మారుతాయి అంతే, ప్యాటర్న్ మొత్తం అంతా ఒకటే వస్తుంది మనకి.
కొంచెం ఈక్వల్ బార్డర్, చిన్న బార్డర్ అండి, బాగుంది, చాలా బాగుంది.
చిన్న బార్డర్ వస్తుంది, ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇవి చూసాం సెల్ఫ్ కదా, ఇది కాంట్రాస్ట్ మేడం. ఇది శారీ అని సెల్ఫ్ వస్తుంది, ఒక పళ్ళు బ్లౌజ్ ఒకటి కాంట్రాస్ట్ మనకి.
పళ్ళు కలర్ కూడా బాగుంది.
మంచి కాంబినేషన్. ఇది మొత్తం చిన్న చెక్స్ మేడం, మొత్తం శారీ మొత్తం అలా చిన్న చిన్న చెక్స్. ఇది వచ్చి మనకి కొద్దిగా ఎక్స్పెన్సివ్ వస్తుంది, five thousand seven ninety five ఇది. శారీ మొత్తం సెల్ఫ్ అనమాట. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి ఇలా బార్డర్ ఇస్తాడు మనకి. దీంట్లో మొత్తం two colours madam, three colours ఉన్నాయి దీంట్లో, మూడు మంచి కలర్సే.
స్మాల్ చెక్స్, కొంచెం పెద్ద బార్డర్.
స్మాల్ పప్పి చెక్స్, పెద్ద బార్డర్ అనమాట.
Baby pink,
Baby pink, మళ్ళీ ట్రెండీ కలర్ ఆరెంజ్, మూడు మూడు కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయి.
కల్నేతలో ఎంత బాగుందో చూడండి.
Five thousand seven ninety five madam ఇది. సేమ్ దీంట్లోనే ఇది కొద్దిగా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి చిన్న చెక్స్ కాంట్రాస్ట్ బార్డర్ అనమాట, గ్యాప్ బార్డర్ వస్తుంది,
రెడ్ కలర్కి royal blue.
Royal blue.
Same అండి ప్రైస్ అయితే
ఇది వచ్చి మనకి five thousand nine ninety five madam ఇది, nine five.
five thousand nine nine five.
Next దీంట్లో ఇప్పుడు చెక్స్ చూసాం కదా, దాంట్లోనే చెక్స్ మధ్య జరీ బుట్ట వస్తుంది, మంచి గ్రాండ్ బార్డర్ వచ్చి six thousand five ninety five five ninety five.
Six thousand five ninety five.
Sari అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం. సరే ఎంత రిచ్గా ఉందో, టెంపుల్ బార్డర్ వస్తుంది, ట్రెడిషనల్ బార్డర్ వస్తుంది, చిన్న చిన్న బుట్ట, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ వస్తుంది అనమాట.
ఓకే,
చిన్న బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్ మంచి పింక్, రాణి పింక్ గ్రీన్ అనమాట, ట్రెడిషనల్ కాంబినేషన్.
బాగుంది చూడండి. బార్డర్ కూడా pink green combination.
Six thousand five ninety five madam ఇది.
ఇది ఇంకా బాగుంది.
ప్యారెట్ గ్రీన్కి pink
parrot green pink, అది గ్యాప్ బార్డర్ చూసారా?
గ్యాప్ బార్డర్ వచ్చింది, మొత్తం చెక్స్ అనమాట. చెక్స్ కూడా డిఫరెంట్గా వచ్చింది మనకి, చిన్న చెక్స్ కాదు పెద్ద చెక్స్ ఇచ్చాడు, లైన్స్ అనమాట, త్రీ లైన్స్ లాగా వచ్చి. అదే చెక్స్లోనే బుటా మేడం ఇది, సేమ్ గ్యాప్ బార్డరు జరీ బుటా వస్తుంది మధ్యలో. ఇది వచ్చి మనకి seven thousand one ninety five వస్తుంది,
Seven thousand one ninety five.
one ninety five. Matching చాలా హైలైట్ వస్తుంది గ్రాండ్గా, మంచి డిఫరెంట్ కాంబినేషన్. ఇప్పుడు చెక్స్ చూసాం కదా, చెక్స్ కాకుండా చిన్న చిన్న బుట్టా వచ్చి ట్రెడిషనల్గా కావాలనుకుంటే ఇలా కూడా బాగుంటుంది. ఇది వచ్చి మనకి seven thousand five ninety five. ఇది కూడా సేమ్ అదే కాస్ట్. పేస్టల్ మ్యాచింగ్ మేడం ఇది. చూసారా ఎంత బాగుంది కాంబినేషన్, కలర్ మ్యాచింగ్. ఇవన్నీ మీకు ఇంచుమించుగా అదే కాస్ట్ మేడం, సెవెన్ థౌజండ్. ఇది వచ్చి మనకి seven thousand two ninety five. దీంట్లోనే కంచి మెరూన్ మేడం, కంచి మెరూన్కి బ్లూ కాంబినేషన్ ఎంత బాగుంది సార్. చిన్న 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 చెక్స్లో మధ్య బుట్ట జరీ బుట్ట వస్తుంది, చెక్స్ వచ్చి మధ్య జరీ బుట్ట అనమాట.
ఇదొకటి అండి. ఇలా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి.
దీంట్లో ఇది ఒకటి. ఇప్పుడు దాకా మనం చెక్స్ అలా చూసాం కదా, డిఫరెంట్ కైండ్ ఆఫ్ బుట్ట, మ్యాంగో అలా కాకుండా సంథింగ్ డిఫరెంట్గా ఉంటుంది బుట్ట మనకి, చిన్న బార్డర్.
చిన్న బార్డర్.
ఇట్లాగా బార్డర్లో.
ఇది వచ్చి మనకి nine thousand six ninety five పడుతుంది మేడం ఇది. కొద్దిగా దాని మీద కొద్దిగా హెవీ క్వాలిటీ వస్తుంది, డిజైన్స్ డిఫరెంట్గా వస్తుంది. ఇది కూడా same nine thousand four ninety five వస్తుంది. మనం ఇందాక చూసిన దాంట్లో కొద్దిగా దీనికి హెవీ క్వాలిటీ వస్తుంది అన్నమాట, అంతే.
Pink pink and green.
Pink and green ఇది ఒకటి ఓపెన్ బార్డర్ వస్తుంది, పైతని బార్డర్ అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ బార్డర్ అనమాట ఇది. మనకి pink and green matching, orange and black, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఇది వచ్చి మనకి eight four nine five, eight four nine five six మంచి కాంబినేషన్ మీకు.
Eight four nine five.
సేమ్ అందులోనే ఇది ఒక colour, two combination, same design colour అనమాట.
Same design.
మ్యాచింగ్స్ రెండు రెండు డిఫరెంట్ మేడం, రెండు రెండు డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తాయి. దీంట్లో ఇది ఒకటి, ఇది కూడా మనకి eight thousand four ninety five వస్తుంది. అది చెక్స్ కదా, మొత్తం బుట్ట అనమాట మనకి.
బూటా
Off white, white with yellow, మన బుట్ట మీనా బుట్ట చూస్తారా, పర్పుల్ ఇచ్చాడు,
white ఎట్లా ఉంది చూడండి combination. కొత్తగా ఉందండి కాంబినేషన్, ఆ బూటా డిజైన్ కాంబినేషన్ కూడా.
చాలా కొత్తగా ఉంది.
ఇదెంతండి price?
Eight four nine five
Eight four nine five. ఇంకొకటి చూడండి, మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్లో వచ్చింది.
ఆరెంజ్కి పర్పుల్ మేడం ఇది, ఎంత బాగుంది సారీ.
బాగుంది చాలా. ఏ
ప్రైస్ కూడా మంచి price madam, seven thousand six forty five,
ఆహా seven thousand six forty five.
six forty five. దాంట్లో ఇది ఒకటి టూ కలర్స్ మేడం దీంట్లో, Same pattern two colours అనమాట.
Okay.
రెండు రెండు డిఫరెంట్ కలర్స్, రెండు మంచి కాంబినేషన్స్. పింక్కి డార్క్ బ్లాక్ మేడం, బ్లాక్ బ్లాకే వచ్చింది, పర్పుల్ కాదు,
అవునవును.
Black combination.
ఇది ఎంత ఉందో four six nine five, తక్కువలో వచ్చింది ఇది.
Four six nine five అది తక్కువలో మంచి చీర. ఇది ఒకటి మొత్తం మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది, జరీ లైన్స్ అనమాట ఇది, లైన్స్ మధ్యలో బుటా వస్తుంది. సిక్స్ వన్ నైన్ ఫైవ్ ఇది
సిక్స్ ఫోర్ నైన్ ఫైవ్. ఆ గ్రీన్ కూడా చూపించారు.
చూపిస్తుంది.
సో చూసారు కదండి ఎన్ని ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయో.
దీంట్లో మంచి కాంబినేషన్ ఇది కూడా.
Parrot green, dark navy blue,
Dark blue madam, navy blue వస్తుంది. మంచి కాంబినేషన్ ఇది కూడా. మంచి ప్రైస్ కూడా మనకి. ఇది కూడా same eight four nine five వస్తుంది.
eight four nine five ఇలా.
nine five
ఇంకా చాలా ఉంటాయండి డిజైన్స్, కలెక్షన్ అదంతా కూడా.
మనకి.
సో అవన్నీ చూడాలంటే ఒకసారి స్టోర్కి అయితే వచ్చేసేయండి. మెయిన్గా ఈ కలెక్షన్ అంతా కూకట్పల్లి నుంచి షేర్ చేస్తున్నాను. సో మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే ఇంకా ఇందులో ఉన్నటువంటి కలెక్షన్ అంతా ప్రైస్ రేంజ్ని బట్టి మీకు ఏ బడ్జెట్లో కావాలో మీరు సెలెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. చాలా బెస్ట్ కలెక్షన్ అండి, ఆషాఢం కోసమైనా శ్రావణ మాసం కోసమైనా సరే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.